అసలు అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళని లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఒకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దుయ్యి దుయ్యబట్టుకోవచ్చు అదంతా ఓకే అది పార్టీ సిద్ధాంతం మాట్లానేటి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను లేదు అర్థమవుతుంది ఇప్పుడు ఆడవాళ్ళు కాని మగవాళ్ళు కానీ ఎవరైనా సరే అమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినాయి పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నెయ్యి నా పార్టీ సిద్ధాంతాలు నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకున్నాము గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం దాని పో నువ్వు గా నేను పోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం ఇంకా మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టులు చట్టాలు ఈ పోలీసు ఈ వ్యవస్థ ఎన్ని ఎందుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే అవును తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి కదా చట్టాలు ఉన్నాయి న్యాయవాదులు ఉన్నారు న్యాయవాదులు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతలోకి తీసుకొని నీ గుప్పటిలో పెట్టుకుని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారెంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన కొడాలి గారు నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడులే ఇప్పుడు వాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను చాలా చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ కూడా చూసిన న్యూస్ పేపర్ పేపర్లు కూడా చూసిన రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదు అంటారయ్యా ఎవరు పెట్టినా ఇప్పుడు రోడ్డు వేచ్చే సమ్మన్ పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్లు అవ్వ ఎందుకు అదే ఆయన మెల్లిగా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంత ఉండదు ఏడలో ఎంత అవుతుండదు ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా కారు కింద ఏమన్నా తగ్గుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప ఇది అది తప్ప అది దాన్ని అంటారు మీరు రోడ్డే లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకే లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకు యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడైనా బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే ఇలా గ్రావెల్ గా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్ ఇలా గ్రావెల్ రోడ్డు ఇలా మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది రోడ్లు వేయలేదు మనం ఏమి చేయలేదు అని చెప్పి చిన్నప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా నీకు అర్థమైతుందా నేను చెప్పేది నీకు అర్థం కానీ నీకు అర్థం కాదు నేను ఇప్పుడు అర్థమైంది ప్రజలు ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్ యాక్సిడెంట్ ఉంటే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని వెళ్తారు అది అన్న అంటే మా అన్న రోడ్డు పోతే రోడ్ వేసుకుంటాడు అది వేరే విషయం అంటే మేము మూడు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు పోతాం కదా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఇస్తాము కింద రోడ్లతో మాకేం పని పై నుంచి చూసాం రోడ్లు కానీ సావండి కింద బడి కూడా పాడండి లేయండి పోతా ఉండండి మాకు ఎందుకంట అంత మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకు లోకి అకౌంట్ లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్లేదని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంటారు నాయంద్ర గారు నేనేం చెప్తానంటే బటన్ ఒత్టం వరకే మా పని చార్జింగ్ పెట్టి బటన్ వస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదు అనేది మాకు సంబంధం ఏంది మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోవాలండి నేను అనుకో మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యే దాన్ని దొరుకు వచ్చి నా పని ఏం చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడేందో ఏందో పెద్ద పని చేసిన రసమే అనుకున్నా ఏంది అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిని నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు దీని యొక్క ఏడికి పోయినా మెటల్తో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను అదే రోజా కాడిపోతాను ఇప్పుడు గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే అర్జున్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను చెప్తున్నా నాకు బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో అట్లా వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఏంది ఇప్పుడు ఎలక్షన్ కాదు రావు ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్డు బడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉండదు మీకు వాటిని మా పక్క రాయలసీమలో సరకార చెట్లు అంటారు ఓకే బొడుగుంటది ఒక ముందు అద్దె చేసిన ఊర్లో ఈ పక్క ఆ పక్క రాణికుంటారు నేను అభి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో నీళ్లు లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒకటి నోట్లో ఈ బాధ లే కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై ఆ రెండు వందల ఎనభై గాలి బాన్ ప్రకాశ్ నాయుడు గుద్దినారు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్ ఏదో ఊర్లోని ఎస్సీ డాక్టర్ పులివెందులో కదా పులివెందు ఎస్సీ డాక్టర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ మమ్మల్ని ప్రశ్నిచ్చేత్తా మాస్క్ లేకంటే ఖర్చు కట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ చల్ల పోతాది ఏంటంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే కరోనా బా మంచి ప్రశ్న వేసినా ఉన్నాయంద్ర దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమో చెప్ప చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చి నాకించుకోని సత్యవుడు దత్తా ఉంటే బొత్తేడు బతుక ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు అట్లాంటి సంచుల్లో వేసి జిప్పి ఊరికే ఏది టమాటకాయలు ఇసు వేసి ఇసు మనసంలో మనసులో టమోటాలు ఇసిదేసిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటకు వెళ్ళాడు భయము కరోనా తగిలితే ఆడదత్తామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మసూద్ అంటే ఐడియా ఉన్నది అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా ఎవడేగి బయటకు రాకూడదు రాడుతా ఉంటే ఈ ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగన్ అన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కిచ్చారో ఫ్లెక్సీ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించారు కాళాస్త్రిలో ఒక సచిహారణ కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ దగ్గిలితే కింద పడి అంతే ఆ మాదిరినే చేశారు కాళాస్త్రీలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బీ మసం ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న మా ఊటి రాజధాని ఏం కూడు పెడతాదా రాజధాని ఏదంటే రాజధాని కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే ఓకే